మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్, కోర్టు అద్భుతమైన తీర్పు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మతపరమైన పరేడ్లో పాల్గొనేందుకు నిరాకరించిన క్రైస్తవ ఆర్మీ ఆఫీసర్ను విధుల్లో నుంచి తొలగించడాన్ని సుప్రీంకోర్టు సమర్థించింది. ఇది సైనిక అధికారిగా అతను చేసిన అత్యంత దారుణమైన క్రమశిక్షణ రాహిత్యం అని, దాని ద్వారా అతను ఎలాంటి సందేశం పంపుతున్నాడని ఈ సందర్భంగా C J I justice Suryakant serious comments చేశారు. ఈ అంశంలో ఆర్మీ నిర్ణయాన్ని సమర్థిస్తూ గతంలో ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పులో జోక్యం చేసుకునేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. ఇక వ్యవస్థగా ఆర్మీ లౌకికమైందని, దాని క్రమశిక్షణ విషయంలో రాజీ పడలేదని పడలేమని తేల్చి చెప్పింది. సైన్యం ఒక లౌకికమైన సంస్థ అని, అయితే క్రమశిక్షణలో రాజీ పడలేమని C J I justice Suryakant, justice Joymalya బాగ్చీలతో కూడిన ధర్మాసనం మంగళవారం అయితే స్పష్టం చేసింది. ఇది ఇప్పుడు ఆర్మీలో కూడా అయిందనమాట. అసలు ఏం జరిగిందంటే, శ్యామల్ కమలేసన్ అనే క్రైస్తవ అధికారి తాను విధులు నిర్వహించే రెజిమెంట్లో గురుద్వారా మందిరం ఉన్నాయి. అయితే విధుల్లో భాగంగా జవాన్లు ప్రతి వారం ఆ గుడిలోనికి వెళ్ళి పూజలు చేసి మతపర పరేడ్లో పాల్గొనాల్సి ఉంటుంది. ట్రూప్ లీడర్గా శ్యామలే తన కింద పనిచేసే జవాన్లు గుడికి తీసుకెళ్లాల్సి ఉంటుంది. అయితే తాను క్రిస్టియన్ అయినందున అలాంటి పూజలు చేయలేనని తనకు మినహాయింపు ఇవ్వాలని కోరారు. అందుకు ఉన్నతాధికారులు నిరాకరించారు. ఈ క్రమంలో రెండు వేల ఇరవై ఒకటి మార్చి మూడున ఆయనను ఉద్యోగం నుంచి తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. తనను ఉద్యోగం నుంచి తొలగించడాన్ని సవాల్ చేస్తూ శ్యామల్ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించగా ఆర్మీ తీసుకున్న నిర్ణయాన్ని ఢిల్లీ హైకోర్టు సమర్థించింది. మతం కంటే యూనిఫామే ముఖ్యమని, ఆదేశాలు పాటించాల్సిందేనని స్పష్టం చేసింది. అయితే ఢిల్లీ హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ శ్యామల్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై ఇవాళ జేఐ సూర్యకాంత్, జస్టిస్ జోయ్మాల్యా బాగిలా బాగి బాగ్చిలాలతో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. ఈ సందర్భంగా ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులలో జోక్యం చేసుకోవడానికి నిరాకరించింది. ఈ సందర్భంగా పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది గోపాల్ శంకర్ నారాయణ్ వాదించారు. తన క్లయింట్ను ఒకే ఒక్క ఉల్లంఘనకు మాత్రమే తొలగించారని, అతను తాను నియమించిన ఆలయంలో గర్భగుడిలోనికి ప్రవేశించడానికి మాత్రమే నిరాకరించాడని, ఒకవేళ సర్వధర్మ స్థలాలు ఉంటే తన క్లయింట్ పాల్గొనేవారని వాదించారు. దీంతో క్రమశిక్షణ కలిగిన దళంలో ఇలాంటివన్నీ ఏంటి అనేసి, ఇలాంటి దుండగులు ప్రవర్తన అనుమతించబడుతుందా అని జస్టిస్ సూర్యకాంత్ ప్రశ్నించారు. దానికి పిటిషనర్ తరపు న్యాయవాది స్పందిస్తూ తాను నియమితుడైన ప్రదేశంలో సర్వధర్మ స్థలం లేదని, ఆ ప్రదేశంలో ఒక గురుద్వారా, ఒక ఆలయం మాత్రమే ఉన్నాయి. పిటిషనర్ ఆలయం వెలుపల నిలబడి ఉన్నాడని చెప్పారు. తాను ఏకధర్మ విశ్వాసాన్ని అనుసరించే వ్యక్తి కాదు కాబట్టి గర్భగుడిలోకి ప్రవేశించడం లేదని, తన అది తన క్రైస్తవ విశ్వాస విశ్వాసానికి విరుద్ధమని ఆయన వాదించారు. ఆయన దుంద దుందుడుకు మనిషి కాదు, మిగతా అన్ని అంశాలలోనూ ఆయన క్రమశిక్షణ కలిగిన వ్యక్తి అని చెప్పుకొచ్చారు. సాయుధ దళాలలో చేరినంత మాత్రాన రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఐదు కింద హామీ ఇవ్వబడిన మతం పట్ల తన ప్రాథమిక హక్కును కోల్పో కోల్పోరని వాదించారు. దీంతో తాను ఎలాంటి సందేశం పంపుతున్నాడు? ఆయన అత్యుత్తమ అధికారి కావచ్చు, కానీ భారత సైన్యానికి సరిపోరని, తన తోటి సైనికుల విశ్వాసాన్ని గౌరవించినందుకు అతన్ని బహిష్కరించాలని సాయుధ దళాల నిర్ణయాన్ని సమర్థించారు. సో ఇది సో ఇదైతే ఇప్పుడు ఆర్మీలోకి కూడా చేరిందని చెప్పుకోవచ్చు. ఇది friends, thanks for watching. Please.